సుశీలమ్మకు కొంటానన్న గొలుసు గురించి బాలుని అడిగిన సత్యానికి బాలు చెప్పిన మాటలు విని భయంతో వణికిపోతున్న ప్రభావతి మనోజ్. ఇంతకు సత్యం ఆ గొలుసు గురించి అడిగినప్పుడు బాలు ఏం చెప్పాడు? మరి బాలు మాటలు విని ప్రభావతి మనోజ్ ఎందుకు వణికిపోయారు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సుశీలమ్మను ఇక బస్టాండ్ నుంచి తీసుకొస్తూనే బాలు చాలా కోపంగా ఉంటాడు. కానీ సుశీలమ్మ మాటలతో ఎట్టి పరిస్థితుల్లోనూ మా నాయనమ్మకు నా కోపం గురించి కానీ ఆ రోల్డ్ గోల్డ్ బంగారం గురించి కానీ తెలియకూడదు, నేను బయటపడకూడదు అనుకుంటూ ఇక సుశీలమ్మని ఇంటికి తీసుకొస్తాడు. ఇంటి దగ్గర చాలా సందడిగా సుశీలమ్మ ఇంట్లోకి అడుగు పెట్టేస్తుంది. ఇల్లంతా చూసి నా కోసం ఇంత చేసావురా సత్యం అని అంటే, నేనే అత్తయ్య గారు దగ్గరుండి మొత్తం అంతా చేయించాను అని చెప్పని అంటుంది ప్రభావతి. ఆ తెలుస్తూనే ఉందిలే అని చెప్పని అనగానే ఇక మొత్తం మీద అందరూ కూడా సుశీలమ్మ చెప్పిన మాటతోటి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క బహుమతి ఇవ్వాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక అలా ప్లాన్ చేసుకుంటున్న టైంలోనే ప్రభావతి అయితే అత్తగారి కోసం నేను ఆవిడ కట్టుకునే నేత చీర మీద వర్క్ చేయించి ఇస్తాను అని చెప్పని అంటుంది. అలాంటి చీరలు మా అమ్మ కట్టదు, ఇంకేదైనా ఆలోచించు అని చెప్పని అంటే, వెండి తాళాల గుత్తివ్వనా అని చెప్పని అంటే, వెండి తాళాల గుత్తి ఇప్పుడు ఆవిడకి అది అవసరమా అంటాడు సత్యం. ఏంటండి ఏది చెప్పినా ఏదో ఒకటి మాట్లాడతారు, వెండేమి తక్కువ రేటు లేదు అని చెప్పని అంటే, నేను రేటు గురించి అడగలేదు, మా అమ్మకి ఉపయోగపడే వస్తువు ఇవ్వు అంటున్నాను అని చెప్పని అంటే, ఈ వయసులో ఆవిడకు ఉపయోగపడే వస్తువులు ఏముంటాయండి కృష్ణారామ అనుకుంటూ, ఆ కమండలం చెంపివనా అంటే అది పట్టుకుని నువ్వెళ్ళు కాశీగయా తీర్థయాత్రలకి అంటాడు. ఇక దాంతో ఏదో ఒకటి నాకు తోచింది ఇస్తాను అని చెప్పి ఇక విసుగ్గా వెళ్ళిపోతుంది. మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా మంచి శారీ కొందామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు కదా, ఇక దాన్ని కూడా వదిలేసి గోల్డ్ కొనడానికి ప్రిపేర్ అవుతారు. ఇక రవి వాళ్ళేమో కేక్, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అనుకుంటూ ఉంటారు. బాలు ఇంకా మీనా మాత్రం చాలా దిగాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు ఇక సత్యం అక్కడికి వస్తాడు. వచ్చి బాలు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నారో ఏంటో, వీళ్ళు బంగారం తీసుకెళ్లారు కదా, ఆ బంగారం గురించే మాట్లాడుకుంటున్నారేమో అనుకుంటూ నిదానంగా ప్రభావతి మనోజ్ ఇద్దరూ ఆ దగ్గరగా వెళ్లేసరికి అక్కడ సత్యమైతే ఏమేం వంటలు చేస్తున్నావమ్మా, మా అమ్మకి ఇష్టమైనవన్నీ వండు, ఇదిగో పక్కనే ఉన్నాడు మా అమ్మ మెను, వీడికి తెలిసినంతగా మా అమ్మ గురించి నాకు కూడా తెలీదు, ఏమేం తింటుందో అన్నీ తీసుకొచ్చి చక్కగా వండండి, కొంచెం కొంచెంగా వండు, ఆవిడికి ఎక్కువ ఎక్కువ వండితే వేస్ట్ చేశారని కోపం వస్తుంది, కొంచెం కొంచెంగా వండితే చక్కగా అన్నీ వేసుకుని తింటుంది, అందరికీ వేసి కమ్మగా పెట్టి ఆవిడ సంతృప్తి చెందుతుంది అంటాడు. సరే మామయ్య గారు అని చెప్పి మీనా ఇక బాలుని అడిగి లిస్ట్ రాసుకోవటం మొదలు పెడుతుంది. అమ్మయ్యా, బంగారం గురించి కాదురా, పదరా మనోజు అని చెప్పి ప్రభావతి పక్కకి తీసుకెళ్లిపోతుంది మనోజ్ని. ఒరేయ్, సేటుకు ఒక్కసారి ఫోన్ చేసి ఏమైనా అవకాశం ఉందేమో అడగరా అంటే, లేదమ్మా కరిగించేశానని చెప్పి చెప్పాడు, ఇంకేం చేయను నేను మాత్రం అని అంటాడు. దాంతో ఇక ప్రభావతి, ఛీ, ఇలాంటి దరిద్రుడి కన్నానేంటో, నీ మీద ఒక రూపాయి పెడితే కనీసం పావలాకి ఐదు పైసలకు కూడా ఎవరూ కొనర్రా, అలాంటి తెలివితేటలు నీవి అని చెప్పని తిడుతూ ఉంటుంది. అమ్మా మరీ అలా అనకమ్మా అని అంటూ, సరే నేను షాప్కి వెళ్ళొస్తాను అంటే, ఇక్కడ మీ నాయనమ్మకి పుట్టినరోజు వేడుక జరుగుతుంటే ఇప్పుడు షాప్ ఏంట్రా దరిద్రుడా అని చెప్పి తిడుతుంది. పెద్ద ఏదో అక్కడ లాభాలు లక్షల లక్షలు తెచ్చేస్తున్నట్టు అంటే, ఏంటత్తయ్య గారు అలా అంటారు, లక్ష రూపాయల లాభం నిన్న కాక మొన్నే కదా తెచ్చాడు మనోజ్ అంటే, ఆ తెచ్చాడమ్మా తెచ్చాడు, లక్ష రూపాయల లాభం తెచ్చాడు అని చెప్పని అంటుంది ప్రభావతి. ఇక అలా అన్న తర్వాత వెంటనే బాలు అయితే మనో మీనా అని పిలుస్తాడు. పిలిచి, మీనా నాయనమ్మకు కావలసిన వంటకాలన్నీ రెడీ అయిపోయాయా అంటే, అయిపోయాయండి, ఇంకా రెండు రకాల స్వీట్స్ ఉన్నాయి, అవి చేసేస్తే పని అయిపోతుంది అని అంటుంది. సరే జాగ్రత్తగా చెయ్యి అని చెప్పని అంటూ ఉండగా సత్యం ఇక ఆ బాలు మీనా దగ్గరకు వస్తాడు. వచ్చి, ఎరా బాలు, అందరూ ఎవరి గిఫ్ట్ల గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మరి నువ్వన్న గిఫ్ట్ రెడీ అయిందా అంటే, ఏంటి నాన్న రెడీ అయ్యేది అని చెప్పని అంటాడు. ఒరేయ్ బా మనోజు, మళ్ళీ మీ నాన్న వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నాడురా, ఈసారి మాత్రం ఖచ్చితంగా బంగారం గురించి అయి ఉంటుంది, పదరా వెళదాం అంటే, ఏం ఉండదులేమ్మా, నేను మాత్రం ఆ షాప్కి వెళ్తున్నా అని చెప్పి విసుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఎందుకన్నా మంచిదని ప్రభావతి అలా ముందుకు వెళ్ళి నిదానంగా వాళ్ళకి కనిపించకుండా వింటూ ఉంటుంది. ఏమైందిరా, ఎందుకలా అంటున్నావంటే, నాన్న నేను రెండు రోజుల వరకు ఈ విషయం గురించి మాట్లాడనని మీనాకి మాటిచ్చాను, అందుకోసం నేను సైలెంట్గా ఉన్నానంటే, ఏం విషయం గురించి? నేను నానమ్మకు నువ్వు ఇస్తానన్న బంగారపు గొలుసు గురించి అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అంటే, బంగారపు గొలుసు తేవాలంటే మన దగ్గర కూడా బంగారం ఉండాలి కదా నాన్న అనగానే, మీనా బంగారం అంతా మీ చేతికి ఇచ్చాం కదరా అని అంటే, నాన్నో నువ్విచ్చింది మీనా బంగారం అని అనుకుంటూ గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవును నాన్న, ఆ ప్రభావతమ్మ మోసం చేసింది, మీనా బంగారాన్ని ఆ మనోజ్ గడికి దారాదత్తం చేసేసినట్టుంది అనగానే, అమ్మో అయిపోయింది, ఇంకేముంది, వీడు పసిగట్టేశాడు, అసలు వీడు బంగారం తీసుకెళ్లి ఎక్కడ చూపించొచ్చారని చెప్పి వీళ్ళకి తెలిసిపోయిందో అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక సత్యమైతే ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు మాట్లాడుతుంది నిజమా అంటే, అవును నాన్న, ప్రభావతమ్మ మన చేతికి గిల్టు నగలిచ్చింది, అవి పట్టుకుని వెళ్ళి ఇది తీసుకుని మా నాయనమ్మకి రెండు సవర్ల గొలుసివ్వండి అంటే వాళ్ళు మమ్మల్ని కొట్టేంత పనిచేశారు. పోలీసుల్ని పిలిచి అప్పగిస్తామన్నారు కూడా. మీనా రోజు పూలు వేసేటటువంటి షాప్ కాబట్టి ఆ యజమాని ఏమీ అనకుండా పంపించేశాడు. అసలు ఆ బంగారం తీసుకెళ్లి మనోజ్ గాడికిచ్చిందో ఇంకా ఎవరికిచ్చిందో, ఆ పార్లర్ అమ్మకి మళ్ళీ పార్లర్ కొనుక్కోమని ఇచ్చిందో, ఏం చేసిందో ఆ ప్రభావతమ్మని నిలదీయాలి నాన్న అంటూ ఉంటే అయిపోయింది. ఇంకేముంది, అయిపోయింది, నాకు నూకలు చెల్లిపోయినాయి, ఈ ఇంట్లో నన్ను నిమిషం కూడా నుంచోనివ్వరు అని కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు సత్యం, ఒరేయ్ నువ్వన్నట్టు మీ అమ్మే మోసం చేసినా మనోజ్ గాడే మోసం చేసినా ఈసారి మాత్రం క్షమించను. చిన్నప్పుడు నీ జీవితాన్ని వాడు లాగేసుకున్నాడు. జయరాముని వాడు నీళ్లల్లోకి తోసేసి నీ మీదకు నెట్టేశాడు. నెట్టటమే కాకుండా నువ్వు జైలుకు వెళ్తుంటే కూడా నోరు మెదపకుండా అమ్మ కూచిలా అమ్మ వెనక దాక్కున్నాడు. మీ అమ్మొకతి ఎంతసేపు మనోజ్ గాడే మంచోడు అన్నట్టుగా మరీ ఇదిగా తయారైపోయింది. నీ జీవితాన్ని లాక్కుని ఇక నీ భార్య బంగారాన్ని కూడా వాడికే లా వాడే లాగేసుకుంటే ఇంకా నీకు జీవితం ఏముందిరా చెప్తానంటే ప్రభావతి ఒక్కసారిగా, అంటే బాలు ఏ తప్పు చేయలేదా? చెయ్యి తప్పు చేయని కొడుకుని ఇన్నాళ్లు సాధించుకు తిన్నానా? తప్పు చేసిన వాణ్ణి నెత్తిన పెట్టుకున్నానా అని బాధపడుతూ ఉండగా ఇప్పుడు బంగారం గురించి మాట్లాడితే ఏం చెప్పాలో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతున్నటువంటి ప్రభావతి గబగబా బయటకు వెళ్ళి గుమ్మంలో నుంచుని మనోజ్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావురా అంటే, షాప్కి వెళ్తున్నానమ్మా, ఆ చాలా మంది కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ అనగానే, నీ బుడబుక్కల కబుర్లు నా దగ్గర చెప్పకు, అర్థమైందా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, షాప్కి వెళ్తున్నానమ్మా అంటే మరీ ఓపెన్ చేయకపోతే క్లోజ్ చేసేసేమో షాప్ అనుకుంటారని చెప్పి అని చెప్పని అనగానే, నువ్వు జీవితాలే క్లోజ్ చేస్తున్నావు, ఇంకా షాప్ క్లోజ్ చేస్తే ఏముందిలే, వెనక్కిరా అని చెప్పని అంటుంది. ఇంకా అలా వచ్చిన తర్వాత, ఏంటమ్మా చాలా సీరియస్గా ఉన్నట్టున్నావు అని చెప్పని అంటే, సీరియస్సా? అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా? వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసా? వెళదాం రారా అంటే నేను షాప్కెళ్ళాలి అని పరిగెత్తావు, బంగారం గురించే మాట్లాడుకున్నారా? వాళ్ళు తీసుకువెళ్లి బంగారం కుదువ పెట్టి మీ నాయనమ్మకి గోల్సుకుందాం అనుకున్నారట. ఆ షాప్ వాళ్ళు తన్ని తరిమేసినంత పనిచేశారట. మనం వాళ్ళ చేతికిచ్చింది బంగారం కాదు రోల్డ్ గోల్డ్ అని తెలిసిపోయింది అక్కడ అనగానే, అవునా, ఎలా అమ్మా ఇప్పుడు నువ్వు ఇరుక్కుపోయావుగా అంటే, నేనెందుకు ఇరుక్కుంటాను, తీసుకుంది నువ్వే కదా అని చెప్పని అంటే, అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, ఆ విషయం బయట పెట్టకు, బయట పెట్టావంటే అటు రోహిణి ఇటు బాలు ఇద్దరు నన్ను చంపేస్తారమ్మా అంటూ ఉంటే, నన్ను చావమంటావా? ఏ చిన్నప్పుడు నువ్వు చంపేసినా జయరాం పక్కనే నాకు కూడా సమాధి కట్టేస్తావా అంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను చంపటమేంటి అంటే, నువ్వే కదరా జయరాంని నీళ్లలోకి తోసేసింది అని అంటుంది. అది అది అమ్మా అది అంటూ ఉంటే, నిజం చెప్పు, నువ్వా బాలునా అని చెప్పని అంటే, బాలుగాడేనమ్మా, వాడు ఒప్పుకుని వెళ్ళాడు కదమ్మా జైలుకి అనేసరికి మనోజ్ చెంప చెల్లుని పగలగొడుతుంది ప్రభావతి. ఛీ దుర్మార్గుడా, ఇంత కు కుటిల బుద్ధి పెట్టుకున్నావేంట్రా నీ మనసు నిండా, ఇంత కపట బుద్ధి పెట్టుకున్నావేంట్రా? అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడి జీవితాన్ని లాగేసుకున్నది కాక ఇప్పుడు పైపెచ్చు మీనా బంగారాన్ని కూడా తీసుకెళ్లి అమ్ముకున్నావు కదరా, ఛీ దరిద్రుడా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక సత్యానికి నిజం తెలిసిందిగా వచ్చి ప్రభావతి ముఖం మీదే, చిచ్చి నీలాంటి తల్లిని ఈ జీవితంలో నేను చూడలేదు, చూడాలని కూడా అనుకోవట్లేదు, చూడబోను కూడా, ఈ ప్రపంచం కూడా నిన్ను చూసి ఛీ అంటుంది ప్రభా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్.